జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2024వ సంవత్సరం
జనవరి మాసంలో ఆఖరి వారం వార ఫలితాలు, అంటే జనవరి 28వ తారీఖు నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలితాలు. ఈ వార ఫలితాలు ఏ గ్రహ దేవతలు ఏ ఏ స్థానాల్లో ఉండి ఈ వార ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. ముందుగా ప్రథమంగా మేషరాశిలో గురు భగవానుడు సంచారం జరుగుతూ ఉంది. అలాగే కన్యా రాశిలో కేతు సంచారం, ధనుసు రాశిలో కుజ బుధ శుక్రుడి సంచారం ధనుసు రాశిలో జరుగుతుంది. ధనుసు రాశిలో ఉన్న బుధుడు 2వ తారీఖు నుంచి ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి వెళ్తూ ఉన్నారు. మకర రాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం, శనీశ్వరుని సంచారం కుంభరాశిలో, రాహుదేవుని సంచారం మీనరాశిలో జరుగుతూ ఉంది. ఈ గోచార గ్రహస్థితుల రీత్యా ఈ వారం వార ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి అలాగే ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటాయన్నది మనం పరిశీలిద్దాం. ముందుగా వార ఫలితాలను తెలుసుకోవడానికి ముందుగా మీ యొక్క రాశి, మీ యొక్క లగ్నం, మీ రాశి ఫలితాలు మీరు ఎలాగైతే చూసుకుంటారో, ఒకవేళ అదృష్టవశాత్తు మీ లగ్నం కనుక మీకు తెలిసి ఉంటే మీ లగ్నం ఏ రాశికి చెందుతుందో ఆ రాశి ఫలితాన్ని కూడా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా ఈ వారం యొక్క విశేషాంశం ఏంటంటే కుజబుధ శుక్రులు వీళ్ళు ముగ్గురు కూడా ధనుసు రాశిలో సంచారం జరుగుతూ ఉంది. అంటే బుధుడు 2వ తారీఖు నుంచి ధనుసు రాశిని వదిలి మకర రాశిలోకి వెళ్తున్న ఈ వారం 5 రోజులు బుధుడు, కుజుడు, శుక్రుడు వీళ్ళు ముగ్గురు కలిసి ధనుసు రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా బుధుడు శుక్రుడు కలిస్తే జన్మజాతకంలో అయినా సరే లక్ష్మీనారాయణ యోగం అని చెప్తాం. లక్ష్మీనారాయణ యోగం అక్కడ ఫలిస్తుంది. అయితే ఈ లక్ష్మీనారాయణ యోగం ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ఈ వారం ప్రసాదిస్తూ ఉంది. తర్వాత 2వ తారీఖు 3వ తారీఖు బుధాదిత్య యోగము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి వర్తిస్తుంది. ఇక మనం ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి మొదలుకొని మేషరాశి వరకు కూడా గ్రహమాలిక యోగం మనకి చోటు చేసుకుంటూ ఉంది. ఈ గ్రహమాలిక యోగం ధనుసు రాశిలో ఉన్న కుజబుధ శుక్రులు, అలాగే మకరంలో ఉన్న రవి, కుంభంలో ఉన్న శని, మీనంలో ఉన్న రాహువు, మేషంలో ఉన్న గురుడు, వీళ్ళందరూ కూడా గ్రహమాలిక యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. ఈ గ్రహమాలిక యోగం అంటే ఏంటంటే ఒక అల్లిన దండ, చక్కగా పూలన్నీ కూడా ఒక దండలాగా అల్లితే అది దేవుడికి చక్కగా ఒక మాలగా వేస్తే చూడటానికి కన్నుల విందుగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. విడివిడిగా ఉండే పూలు కంటే కూడా ఒక మాలలాగా అల్లిన పూలు విశిష్టం ఎక్కువగా ఉంటుంది. అలా ఈ గ్రహమాలిక యోగం అనేది చాలా మంచిది. మనం పూలని అల్లితేనే చాలా ఆనందంగా అంటే సంతోషపడతాం, చాలా బాగా వచ్చింది. కొంతమంది చాలా గుత్తిగా కడతారు పూలదండ, అది చూస్తే అసలు చాలా బాగా అనిపిస్తుంది మనకి. అలాగా మనం పూల దండను చూసే అంత మురిసిపోతాం కదా. గ్రహాలన్నీ గ్రహమాలిక యోగంలో ఉంటే అవేంటంటే ఒక స్పెషల్ సిగ్నిఫికెన్స్ని మనకి ప్రసాదిస్తాయని చెప్పి అర్థం. అందులో ఈ గ్రహమాలిక యోగము చాలా ప్రత్యేకతను సంతరించుకుంది ఈ వారం జరిగేది. అదేంటంటే ఇది మనకి ధనుసు రాశిలో మొదలుకొని మేషరాశి వరకు ఒక అగ్నితత్వ రాశితో ఈ గ్రహమాలిక యోగం ప్రారంభమయ్యి ఇంకొక అగ్నితత్వ రాశితోటి ఈ గ్రహమాలిక యోగం ఎండ్ అవుతూ ఉంది. అంటే మనకి ధనుసు రాశి అగ్నితత్వ రాశి, అలాగే మేషరాశి కూడా అగ్నితత్వ రాశి. రెండు అగ్నితత్వ రాశుల్లో ఈ గ్రహమాలిక యోగం చోటు చేసుకోవడం అంటే స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ అవ్వడం నిజంగా చాలా విశేషము. ఈ గ్రహమాలిక యోగము అంటే ధర్మపరమైన అంశాల్లో మనలో ఆధ్యాత్మికతని పెంచడానికి, మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ని తీసివేయడానికి, అలాగే సొసైటీ పట్ల కావచ్చు, మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల కావచ్చు, మన పట్ల కావచ్చు, మనం చాలా సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండడానికి. అంటే ఇప్పుడు చూడండి, చాలామంది ఎవరికి వాళ్ళు వచ్చేప్పటికీ వాళ్ళకి వాళ్ళే తక్కువ చేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే ఏం చెయ్యలేమో అని ఆత్మన్యూన్యత భావానికి గురవుతూ ఉంటారు. ఇలా కాకుండా మనల్ని మనం గౌరవించుకుంటూ, మన పట్ల మనం సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటూ, అలాగే ఇతరుల పట్ల కూడా సానుకూల దృక్పథాన్ని అంటే చాలా మంచి పాజిటివ్ యాటిట్యూడ్ని ప్రతి ఒక్కళ్ళ పట్ల కలిగి ఉండేలాగా ఈ గ్రహమాలిక యోగం చేస్తుంది. అలాగే ఎప్పుడైతే మనల్ని మనం పెట్టుకుంటామో, ఇప్పుడు మనశ్శాంతి లేదు మనశ్శాంతి లేదని ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. ప్రత్యేకించి ఈ మనశ్శాంతి లోపమే ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ మనశ్శాంతి మన పట్ల మనం సానుకూలంగా ఉన్నా, ఎదుటివారి పట్ల మనం ఎక్కువగా సానుకూల భావంతో ఉంటే చెక్కు చెదరని మనశ్శాంతి మనకు వస్తుంది. ఎప్పుడైతే మనం అలా ఉంటామో మనలో ఉన్న దైవిక శక్తిని మనం పెంచుకున్నట్లు అనమాట. అంటే మనలో సురశక్తులు ఉంటాయి, అసుర శక్తులు ఉంటాయి. దైవిక శక్తులు ఎప్పుడు మనలో పెంపొందుతాయి అంటే ఇలా మనం సానుకూల దృక్పథాన్ని అలవర్చుకుంటే ప్రతి ఒక్క సిచ్యువేషన్ పట్ల సానుకూల దృక్పథాన్ని ఎప్పుడైతే అలవర్చుకుంటామో అప్పుడు మనలో ఉన్న దైవిక శక్తి, దైవ బలం పెరుగుతుంది. ఆ దైవ బలం ఎప్పుడైతే పెరుగుతుందో ప్రతి పనిని కూడా చాలా ఎఫిషియన్సీ తోటి చాలా ముందుకు తీసుకెళ్ళి లాట్ ఆఫ్ కరేజ్ తోటి ముందుకు తీసుకెళ్ళే ఇది ఉంటుంది. మానసికంగా డిప్రెషన్లో ఉంటే ఏ పని చేయలేక స్తబ్దుగా ఉంటాం. పని చేస్తున్నా సరే యాంత్రికంగానే చేస్తాం. కానీ మ్యాక్సిమం మనం మన అంటే ఆలోచన అనేది దాని చుట్టూనే తిరుగుతుంది. సో కాన్సన్ట్రేటెడ్గా చేయలేం. కాన్సన్ట్రేటెడ్గా చేయకపోవడం వల్ల ఆ పని సరిగ్గా జరగకపోవడం, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని మనం ఎలాబరేట్ చేసుకుంటే చాలా ఉంటాయి. చెప్పొచ్చే విషయం ఏంటంటే గ్రహమాలిక యోగం ఉండడం వల్ల అందరికీ కూడా ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఏర్పడటానికి చాలా చక్కటి అవకాశము మనకి ఈ గ్రహమాలిక యోగం నిస్సందేహంగా ప్రసాదిస్తూ ఉంది. మిథున రాశిలో పుట్టిన వారికి సప్తమ స్థానంలో గ్రహమాలిక యోగం ప్రారంభమయ్యి లాభస్థానంలో గ్రహమాలిక యోగం అంతమవుతూ ఉంది. చాలా మంచిది. వైవాహిక జీవితంలో ఏవైనా, అలాగే మీకు సప్తమ స్థానంలో లక్ష్మీనారాయణ యోగం చోటు చేసుకుంటూ ఉంది. అలాగే మీకు అష్టమ స్థానంలో ఈ వారం ఆఖరిలో బుధాదిత్య యోగం కూడా చోటు చేసుకోబోతూ ఉంది. ఇన్ని యోగాలు మీకు వైవాహిక జీవితంలో ఏవైనా ఇబ్బందులు ఉంటే, కోర్టు దాకా వెళ్ళినవి ఏవైనా ఉంటే అవన్నీ మీరు పరిష్కరించుకోవడానికి చాలా చక్కటి శుభ సమయం, the best time. కూర్చొని చక్కగా ఎవరి దగ్గరైనా కౌన్సిలింగ్ తీసుకుంటారా లేదా మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్నా అవన్నీ కూడా గొడ్డలితో పోకుండా గోటుతో పోయే సమస్యలుగా డెఫినెట్గా అవ్వడానికి అవకాశం చక్కగా ఉంది. మ్యారిటల్ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ రూల్ అవుట్ చేసుకోవడానికి చాలా చక్కటి శుభ సమయము. ఇప్పుడు కనుక మీరు ఈ రిలేషన్ కనుక కీపప్ చేసుకుంటే ఇది మీకు అదృష్టంగానే పరిణమిస్తుంది. అంటే మళ్ళీ మీ స్పౌస్నే మీరు ద్వితీయ వివాహం చేసుకొని మీరు మళ్ళీ అంటే మొదటిసారి వివాహం చేసుకున్నప్పుడు ఎలాగైతే ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలియకుండా చక్కగా అంటే ఒకళ్ళ గురించి ఒకళ్ళు తెలుసుకుంటూ లైఫ్ ఎలా సాగిస్తారో ఇప్పుడు అదే మీకు మళ్ళీ పునఃప్రారంభం కాబోతుంది. అది అదృష్టంతో కూడి మళ్ళీ మీ వైవాహిక జీవితాన్ని కొనసాగించడానికి అవకాశం ఉందన్న విషయాన్ని మటుకు మర్చిపోవద్దు. వీలైనంత వరకు వివాహ సంబంధాన్ని మీరు కొనసాగించాలి అనుకుంటే కనుక చాలా మంచిది. అలాగే వివాహ ప్రయత్నాలు చేయాలనుకున్న వాళ్ళకి కూడా యూనివర్స్ ప్రకృతి మాత చక్కటి ఆశీస్సులను అందిస్తుంది. కుటుంబంలో అందరితోటి చాలా చక్కటి శుభ వాతావరణం చోటు చేసుకుంటుంది. అందరితోటి కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే కుటుంబంలోని ఏమన్నా కుటుంబంలోని వ్యక్తులతోటి కావచ్చు లేదా బంధుమిత్రాదులతోటి కావచ్చు, ఏవైనా డిఫరెన్సెస్ ఉన్నా అవి తొలగిపోతాయి. మీరు ఎవరినైనా అపార్థం చేసుకొని ఉంటే ఆ అపార్థాలు, అనుమానాలు, అపోహలు కూడా ఈ వారం చక్కగా తొలగిపోయి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా చాలా మంచి కాలము. బిజినెస్ చేసేవాళ్ళు కూడా ఈ అంటే స్వతంత్ర వ్యాపారస్తులు అయితే బాగుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసేవాళ్ళు మీ భాగస్వాములతోటి, వ్యాపార భాగస్వాములతోటి ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని చకచక పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ వారం ప్రకృతి మాత ఆ వరాన్ని మీకు ప్రసాదిస్తూ ఉంది. అదే చక్కగా ఏంటంటే ఇప్పుడు ఈ వారం మీరు పరిష్కరించుకోవడానికి ప్రయత్నించడం వల్ల తొందరగా అయిపోతుంది. విడిగా అయితే ఒక చిన్న విషయం ఒక్కొక్కసారి మీరు చూడండి చాలా విచిత్రంగా ఉంటుంది. ఏమి విషయం ఉండదు, వడ్ల గింజలో బియ్యపు గింజ విషయాలు ఉంటాయి. అవి చిలువలు పలవలై ఎక్కడి దాకా వెళ్తాయి. ఒక్కొక్కసారి పెద్ద విషయం కూడా చాలా చిన్నగా, అంటే గొడ్డలతో పోయేది గోటుతో పోతుంది, చాలా స్వల్పంగా పోతుంది. దాన్నే మనం కాలమహిమ అంటాం. ఇప్పుడు కాలమహిమ అత్యద్భుతంగా ఉందండి. దీన్ని మీరు మీ బిజినెస్ కనుక మీరు పార్ట్నర్షిప్లో చేస్తుంటే తొలగించుకోవడానికి ప్రయత్నించండి. చక్కగా మీకు అవి తొలగిపోతాయి. ఇద్దరూ ఒకే మాట మీద ఒకే తాటితోటి మీ బిజినెస్ని బాగా తీసుకెళ్ళటానికి అవకాశం చాలా బాగా ఉంది. విద్యార్థిని విద్యార్థినులకి చక్కటి శుభ సమయము. సీనియర్ సిటిజన్స్కి చాలా ఆనందంగా ఉండే సమయము ఈ సమయము. సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేకించి వాళ్ళ మనసులు వాళ్ళ పిల్లల పట్ల కావచ్చు, లేదా ఆస్తిపాస్తుల పట్ల కావచ్చు, ఏ విషయంలో అయినా ఏమైనా పెండింగ్ పనులు ఉంటే కనుక అవన్నీ జరగడానికి అవకాశం చక్కగా ఉంది. చూశారు కదండి మీ రాశి ఫలితాలు. దీన్ని మీరు చక్కగా అంటే మీ జన్మజాతకం సపోర్టింగ్గా ఉన్నా లేకపోతే కనుక ఈ గ్రహమాలిక యోగం పూర్తిగా వర్తించదు కాబట్టి దీన్ని మీరు పెంచుకోవడానికి ఈ పరిహారం చేసుకోవాలి. చేయాల్సిన పరిహారం వచ్చేసేసి గురు పరంపర, ఏదో ఒక గురువుని నామం జపం చేయాలి. దక్షిణామూర్తి స్వామివారు కావచ్చు, శ్రీ గురు దక్షిణామూర్తయే నమః అని అనుకోండి, శ్రీ గురు దత్త జయ గురు దత్త శ్రీ దత్త శరణం మమ అనే అనుకుంటారా, కృష్ణం వందే జగద్గురుం అనుకుంటారా, శ్రీ పూజ్యాయ రాఘవేంద్రాయ నమః అని అనుకుంటారా, జై సాయినాథ అనుకుంటారా, మీ చాయిస్. ఎవరో ఒకళ్ళ దైవం, ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దైవాన్ని నామాన్ని పట్టుకొని మనం స్మరించడం వల్ల చాలా మంచిది. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన అయిన శుభ సందర్భంలో మనందరి జీవితాల్లో అంత చక్కటి అంటే త్రేతాయుగాన్ని మనం ఈ కలియుగంలో ఆవిష్కరింప చేసుకున్నాము. అందరి జీవితంలో చక్కటి శుభాలు వెలుగులు విరజిమ్మాలి. దానికి మనం గురువుని పట్టుకుంటే అది ఇంకా మనం చక్కగా కాంక్రీట్ చేసుకోవడానికి అవకాశం చక్కగా ఉంటుంది. ఇలా మీరందరూ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ, చేసుకోవాలని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ పూజిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.